నా పేరు సిహెచ్ అజయ్ కుమార్, నేను న్యూ లిటిల్ ఫ్లవర్ స్కూల్ నుండి వచ్చాను.
గట్టి గట్టి చెప్పు.
నా పేరు సిహెచ్ అజయ్ కుమార్, నేను న్యూ లిటిల్ ఫ్లవర్ స్కూల్ నుండి వచ్చాను. నా ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి energy management with sensor network. నా ప్రాజెక్ట్ ఎలా యూజ్ అవుతుంది అంటే, ఇప్పుడు ఓవర్ యూజెస్ న్యాచురల్ రిసోర్సెస్ వల్ల వచ్చే ఇబ్బందుల్ని ఎలా తొలగించాలని, ప్రాజెక్ట్కి వచ్చేసి ఎలక్ట్రికల్ మేనేజ్మెంట్ని ఎలా యూజ్ చేయాలని, విత్ సెన్సార్స్ నేను ఎనర్జీ మేనేజ్మెంట్ని ఎలక్ట్రిసిటీని కంట్రోల్ చేస్తున్నాను. హీట్ సెన్సార్ వచ్చేసి 32 డిగ్రీస్ కన్నా ఎక్కువ రూమ్ టెంపరేచర్ ఉంటే ఆటోమేటిక్గా ఫ్యాన్ ఆన్ చేస్తుంది. 32 డిగ్రీస్ కన్నా తక్కువ ఉంటే ఆటోమేటిక్గా ఫ్యాన్ ఆఫ్ చేసిద్ది, ఎలక్ట్రిసిటీని ఎక్కువ వాడకుండా. లైట్ సెన్సార్ అయితే రూమ్లో ఒకవేళ లైట్ మనకి ఎనేబుల్గా చూడొచ్చు అయితే ఆటోమేటిక్గా లైట్స్ అనేది ఆఫ్ చేసిద్ది. ఒకవేళ చీకటి ఉంటే ఆటోమేటిక్గా ఆన్ చేసిద్ది. ఈ విధంగా లైట్స్ అనేది పవర్ వేస్ట్ కాకుండా, పవర్ అనేది వేస్ట్ కాకుండా ఏదైనా పబ్లిక్ ప్లేస్లో పార్క్ లాంటివి, జూ లాంటివి అక్కడికి ఉంటే అక్కడికి ఎలక్ట్రిసిటీని పంపించవచ్చు.
ఎక్స్ప్లెయిన్ చేయి.
దీనివల్ల మనం ఎనర్జీ మేనేజ్మెంట్ చేసుకోవచ్చు.